మండల కమిటీ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యలను వివరించి అనంతరం వినతి పత్రం అందజేశారు సల్మాన్ పాషా మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ మా కర్తవ్యాలను నిర్వర్తిస్తున్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులకు ఏజెన్సీ ప్రాంతంలోని సొంత ఇళ్లు లేక అనేక కష్ట నష్టాలను ఓర్చి జీవనం కొనసాగిస్తున్నారు ఈ కార్యక్రమంలోని యూనియన్ మండల కమిటీ నాయకులు జర్నలిస్టులు పాల్గొన్నారు జిల్లా నాయకులు పాలడుగు శ్రీధర్ శెట్టి పరశురాములు మండల ఉపాధ్యక్షులు గోగు విజయ్ కుమార్ ప్రచార కార్యదర్శులు తీగల ప్రేమ సాగర్ ఒబ్బని శ్రీహరి గంగిశెట్టి రాకేష్ వర్మ ఈకా నరేష్ కోశారి కారి పైరపోయిన అశోక్ శ్యామ్ దేవేందర్ లక్ష్మీ నర్సయ్య తది కలుపు పాల్గొన్నారు మండల కమిటీ ఆధ్వర్యంలో ఏజెన్సీలో ఎన్నో ఏళ్లుగా ఉంటున్నటువంటి వర్కింగ్ జర్నలిస్టుల యొక్క సమస్యలు నెరవేర్చాలని కోరుతూ ఈ రోజు కొత్తగూడ ఐజీ మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ గారికి ఏజెన్సీలో ఉన్నటువంటి సమస్యల మీద ఏజెన్సీలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టుల యొక్క సమస్యలను నెరవేర్చాలని కోరుతూ ఒక పలు సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది జరిగింది నేడు ఎన్నో ఏళ్లుగా అన్ని వర్గాల నుంచి అన్ని వర్గాలకైతే ఏ విధంగా అన్యాయం జరిగిందో కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఉద్యమించిన తెలంగాణలో ఏ విధంగానైతే అన్ని వర్గాలకు నష్టం జరిగిందో ఈరోజు ఆనాటి ప్రభుత్వంలో వర్కింగ్ జర్నలిస్టులు కూడా అదేవిధంగా అన్యాయం జరిగింది గత పదేళ్లుగా పూర్తి స్టేట్ అనేది అయ్యేటట్టు చేసినటువంటి కొన్ని సంఘాలు మాత్రం వాళ్ళ యొక్క నామినేటెడ్ పదవులకు మరియు వాళ్ళ యొక్క మీడియా అకాడమీ చైర్మన్లకే పరిమితమైనటువంటి కొన్ని సంఘాలు ఉన్నాయి ఈ రోజు నాడు ఏర్పడినటువంటి పాలక పార్టీలు ప్రజాప్రభుత్వంలో ఖచ్చితంగా వర్కింగ్ జర్నలిస్టులకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము ఖచ్చితంగా ఈరోజు మన జరిగినటువంటి రాష్ట్ర ఐజీ మహాసభల్లో డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు మరియు ఐఎన్పిఆర్ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక హై లెవెల్ కంపెనీ వర్కింగ్ జర్నలిస్టుల వర్కింగ్ జర్నలిస్టుల యొక్క సమస్యలను తీర్చే విధంగా ఒక కంపెనీని కూడా రూపొందించడం జరిగింది మేము కూడా ఒక వినతి పత్రం ఏంటంటే ఏజెన్సీలో ఉన్నటువంటి జర్నలిస్టులను కూడా ఆదుకోవాలి మేము కూడా మరి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద సమస్యల మీద కానీ ప్రజా సమస్యల మీద ప్రజా సమస్య ప్రజా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తున్నాం మేము ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ ఉన్నటువంటి కష్ట నష్టాలను ఉంటున్నాము నూతన ప్రభుత్వం ప్రభుత్వం అమలు చేసినటువంటి ఎన్నికల మానిఫెస్టోలో ఏదైతే అమలులో ప్రకటించో వర్కింగ్ జర్నలిస్టులను ఆదుకుంటాం మరియు వర్కింగ్ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలతో పాటు హెల్త్ కార్డులు మరియు జర్నలిస్టుల యొక్క పిల్లలకు ఉచిత విద్యను అందించు అందజేయాలనేటువంటి పలు డిమాండ్లతో ఈ రోజు కొత్తగూడ తహసీల్దార్కి మేము మెమరణం ఇవ్వడం జరిగింది రానున్న రోజుల్లో కూడా ఐజేయూ ఆధ్వర్యంలో మా జిల్లా నాయకత్వంతో పాటు రాష్ట్ర నాయకత్వం విరహతల్లి గారు మరి మా జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం ఇప్పటికే పలు మండలాలలో ఏజెంట్స్ మండలాల్లో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది ఈరోజు కూడా కొత్తగూడ మండలంలో కూడా ఇవ్వడం జరిగింది